నూతన మోటార్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడుని రద్దు చేసి డ్రైవర్లకు జీవనోపాధి కల్పించాలని ఆంధ్రప్రదేశ్ ఆటో వర్కర్స్ ఫెడరేషన్ ఏఐటీయూసీ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉంది. డ్రైవర్ పీకలకు ఉరితాలు వేసే విధంగా కేంద్రంలో ప్రభుత్వం ప్రమాదాల నివారణ పేరుతో నూట ఆరు బై వన్ టూ అనేటువంటి చట్టాన్ని చేసింది. ఈ చట్టం వల్ల డ్రైవర్ సంవత్సరాల తరబడి జైలు శిక్ష, లక్ష రూపాయలు జరిమానాలు కట్టాలని చేసేటువంటి చట్టం డ్రైవర్ల పీకలకు ఉరి మారింది. కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జరిమానాలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఎనిమిది తొంభై నాలుగు గజెట్ నోటిఫికేషన్ రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. డీజిల్, పెట్రోలు, ఇంజిన్ ధరల్ని జీఎస్టీ పరిధిలోకి తేవాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం విడుదలైనటువంటి జీవో నెంబరు ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు.